హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజైతే మనం మొక్కలకి ముఖ్యంగా వర్షాకాలంలో పచ్చి Kitchen waste ఎలా ఇవ్వాలి అన్నదైతే చూద్దాము. ఇంకా నా ఛానల్లో అయితే చాలా రకాల కిచెన్ కంపోస్ట్ కానివ్వండి, ఇట్లాంటివి ఎన్ని రకాలుగా మనం ఏ విధంగా ఇవ్వచ్చు మొక్కలకి అన్నది కూడా ఎన్నో రకాలుగా షేర్ అయితే చేశాను వీడియోస్ అన్నీ కూడా. ఇంకా ఇట్లాంటి Kitchen waste ఇవ్వడం వలన మనం బయట నుంచి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇంకొకటి మనం ఈ మొక్కలు కూడా చూడండి, నేను అంటే ఇప్పుడు అన్నీ వివరిస్తాను, ముందు కూడా నేను ఇచ్చే విధానాన్ని కూడా ఒక్కసారి ఇట్లా చూపిస్తున్నాను అంతే. ఎందుకంటే ఇక్కడ మంచిగా మొక్కలు కూడా ఎంత హెల్తీగా ఉన్నాయన్నది కూడా మీకు ఇట్లా చూపిస్తున్నాను. ఇంకా మనకు ఒక్కొక్కసారి అయితే బయట నుంచి అంటే ఆవు ఎరువు కానివ్వండి, వర్మి కంపోస్టు ఇట్లాంటివి కొనుక్కోవడానికి వీలు అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఇంకా మనం ఇట్లా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడంటే అప్పుడు ఒక గుప్పెడిస్తే సరిపోతుంది, ప్లాంట్స్ అయితే మంచిగా పెరుగుతాయి. ఇంకా మనకు కంటైనర్స్ కూడా అండి, ఒకవేళ ఇంట్లో చిన్నగా గార్డెన్ స్టార్ట్ చేసుకునే వాళ్ళైతే కనుక చాలా చిన్న చిన్న పెయింట్ బకెట్లు ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదైతే 5 లీటర్స్ బకెట్. ఇంకా కొన్ని థర్మాకోల్ బాక్సులు ఇట్లాంటివి ఉంటాయి కదా, మనకు వేటికైనా ఇంట్లోకి వచ్చినప్పుడు అంటే ఏవైనా ఐటమ్స్ తెచ్చుకున్నప్పుడు వస్తాయి కదా, అట్లాంటప్పుడు వాటిని పక్కన తీసి పెట్టుకొని మనమైతే వీటిలో కంపోస్ట్ చేసుకొని డైరెక్ట్ మొక్కలు కూడా నాటేసుకోవచ్చు, మంచిగా ఇంకా హెల్తీగా వస్తాయి. ఇప్పుడు ఇక్కడైతే నేను శంకుపూల చెట్టు ఇదైతే మొత్తం ఒక దాంట్లో వచ్చింది, ఒక ఫ్రూట్ ప్లాంట్ దాంట్లో, అది కూడా నేను షార్ట్ వీడియోలో పెట్టానండి. ఇదంతా కట్ చేసింది. ఇంకా ఇదంతా కూడా మొక్కలు మనకు చాలా వస్తుంది వేస్టేజ్ అంతా కూడా. గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు అయితే మనకు అసలు ఎండు టాకులు కానివ్వండి ఇట్లాంటివి కావాలంటే దొరకవు. కానీ ఇంకా మనం కొద్ది కొద్దిగా గార్డెన్ చేస్తున్నప్పుడు ఇట్లా వేస్ట్ లీవ్స్ అట్లా ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసుకొని ఇట్లా చక్కగా కంపోస్ట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు మీకు చూపించాను కదా, మనకి ఇంట్లో అప్పుడప్పుడు కొన్ని కొన్ని పొరపాట్ల వల్ల బ్రెడ్ కొద్దిగా మాడిపోవడం కానీ పాడైపోవడం కానీ ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటన్నింటి కూడా అండి అసలు నేనైతే కిచెన్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కటి కూడా అసలు వేస్ట్ చెయ్యను. ఇంకా చెత్త అతనికి కూడా మా దగ్గర నుంచి ప్లాస్టిక్ కవర్స్ అట్లా ఏమన్నా ఉంటే వెళ్తాయి తప్ప, ఆ ప్లాస్టిక్ కవర్స్ కూడా చాలా తక్కువనే చెప్పాలి. అవి కూడా నేను చాలా యూజ్ అయితే చేస్తాను. మంచిగా తిక్కుగా ఉన్నాయనుకోండి వాటిలో కూడా కంపోస్ట్ చేసి పెడతాను, అది కూడా నా ఛానల్లో ఉంది. అంటే ఒక్కొక్కసారి మనకు బకెట్స్ ఫుల్ అయిపోయి ఏం లేవనుకోండి, అప్పుడు మంచి మంచి ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, వాటిని కూడా యూజ్ చేసి మంచిగా ఈ బకెట్ ఎట్లా పెడతానో ఆ ప్లేసుల్లో కవర్స్ కూడా పెట్టొచ్చు. ఇంకా ఇక్కడ చూడండి, అసలు మొత్తం పూలు వాడేసిన పూలు ఉంటాయి కదా, అవి కూడా ఇంకా చాలా వరకు అయితే నేను ఇదంతా కూడా జమ చేసి పెట్టాను. ఇంకా కొద్దిగా కుళ్ళిపోయినట్టు కూడా అయిపోయాయి. కాకపోతే ఇప్పుడు చూపించడానికని నేను ఇంతగా అంతా కలెక్ట్ చేసి పెట్టాను. లేదంటే నేను రోజు రోజే వేస్ట్ అంతా కూడా ఒక దాంట్లో వేస్తూ ఉంటాను. ఎందుకంటే మళ్ళీ మనకు ఇబ్బంది అవ్వకుండా దోమలు ఈగలు అట్లా రాకుండా అయితే జాగ్రత్త అయితే తీసుకుంటాను. ఇంకా ఇట్లా మనము ఈ బకెట్లు చూడండి, ఇట్లాంటి బకెట్లు ఉన్నా పర్వాలేదు. ఇంకా ముందు కూడా వేరేటి చూపిస్తాను. ఈ థర్మకోల్ బాక్స్లో బీరపాదు ఉంది. ఇక్కడైతే పిందెలు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తున్నా చూడండి, కనిపిస్తున్నాయో లేదో అని. ఇంకా వీటికి బలం కావాలంటే ఇది ముందుగా వర్షాకాలం కదా, అందు గురించి అని నార్మల్ అప్పుడైతే మట్టి తవ్వి దాంట్లో పెట్టేస్తే చక్కగా కంపోస్ట్ అయిపోతుంది. ఇంకా ఇప్పుడైతే మనకు గాజు పురుగులు, శంకు పురుగులు ఇవన్నీ కూడా వస్తుంటాయి కాబట్టి వీలైనంతగా మనం పార్ట్స్ని మాత్రం ఇట్లా కంటైనర్స్ని ఖాళీగా ఉంచుకోవడానికి, అంటే ఒక మొక్క ఉందంటే చుట్టూ మట్టి అంతా కూడా మంచిగా గాలి వెలుతురు తగిలేలాగా ఉంచుకోవడానికి అయితే ట్రై చేయాలి. కాకపోతే ఇప్పుడు నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఇట్లా ఈ కంటైనర్ అయితే ఇప్పుడు ఫుల్గా ఉంది. దీంట్లో ఎందుకు చూపిస్తున్నానంటే ఒక్కొక్కసారి కంటైనర్స్ ఏమన్నా మనకు కంపోస్ట్ చేయడానికి ఖాళీ లేవనుకోండి, Kitchen waste అంతా కూడా నిండిపోకుండా ఉండాలనేసి ఇట్లా నేను బకెట్లో చూపిస్తున్నా. మొత్తం Kitchen wastage అంతా వేసేసి ఇట్లా మనమైతే కంపల్సరీ కూడా దీనిపైన మనం మూత పెట్టుకోవాలి ఏదైనా ఒకటి. లేదంటే రెయిన్ వాటర్ అంతా పడ్డదనుకోండి అదంతా కుళ్ళిపోతుంది, ఇంకా అందులోంచి అన్ని పురుగులు వస్తాయి. అందు గురించి అని ఈ జాగ్రత్త అయితే తీసుకోవాలి. ఇంకా ఇదైతే వంకాయ చెట్టు, ఇక్కడ చూడండి మంచిగా పిందెలు అంతా క్రాప్ అయితే బాగా ఉంది పూలతో పిందెలతో. ఇంకా ఇది చాలా చిన్న కంటైనర్ అండి, దీంట్లోనే పాలకూర పొన్నగంటి కూర కూడా ఉన్నాయి. ఇంకా దీనికి నేను ఏం చేశానంటే ఇక్కడైతే వర్షం పడదు అందు గురించి అని కొద్దిగా మట్టి కదిలించేసి ఇక్కడ చూడండి ఇదంతా నేను పెట్టిన Kitchen waste అంతా కూడా కుళ్ళిపోయింది ఇక్కడ. అంటే అది కంపోస్ట్ అయిపోతుంది. ఇంకా దానిపైన మిస్టేక్లో కూడా వాటర్ పడకుండా ఉండాలని ఈ మూత అయితే పెట్టేశాను. ఇంకా దీనికి వాటర్ వచ్చేసి ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఇచ్చేస్తాను. ఎందుకంటే ఎప్పుడైనా మనం ఎప్పుడు Kitchen waste పెట్టిన ప్లేస్లో వాటర్ వేయొద్దు మొక్కకి. ఇంకా ఇప్పుడు మీకైతే చూపించాను కదా, ఒకటేమో పెద్ద బకెట్ కొంచెం 5 లీటర్స్ బకెట్లో పెట్టాను. ఇంకొకటేమో డైరెక్ట్ మట్టిలో ఎప్పుడు పెట్టొచ్చు అంటే వర్షం పడని ప్లేసుల్లో, వర్షాకాలం వర్షం పడకుండా ఉండే ప్లేసుల్లో మట్టి కప్పి పెట్టొచ్చు. లేదంటే ఇంకా ఇవి చిన్నవి చూడండి, ఇదైతే ఇంకా 1 లీటర్ ఇది పెయింట్ది. ఇంకా దీంట్లో మన ఇంట్లో మిగిలిపోయినవన్నీ ఎగ్స్ కూడా అండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఎగ్స్, బనానా పీల్స్, ఇంకా నేను రైస్ కూడా వేస్తాను ఇందులో. మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదా, అది ఇప్పుడు నేను ఏమనుకుంటానంటే రైస్ మనం తింటాం, మనం తిన్నప్పుడు మొక్కలకు కూడా పెట్టొచ్చు కదా అని అనిపిస్తుంది నాకు. అందు గురించని అసలు కొద్దిగా రైస్ మిగిలినా కూడా నేనైతే పడేయను, మొక్కల్లోనే వేసేస్తాను. ఇంకా ఒక్కొక్కసారి అయితే నేను మట్టితో పాటు ఇట్లా కంపోస్ట్ వేసినప్పుడు కాస్త వేప పొడి కానివ్వండి, లేదా పొగాకు పౌడర్ ఉంటుంది కదా, అది వేసినా కూడా పెస్ట్ అయితే రాకుండా ఉంటుంది. ఇంకా ఇదంతా కూడా వాడిన మట్టిని మనమైతే ఇట్లా చక్కగా యూజ్ చేసుకుంటే ఇంకా దాంట్లో కూడా మంచిగా విటమిన్స్ వచ్చేసి మట్టి కూడా చాలా బలంగా తయారవుతుంది.
మనం ఇలా చేసిన kitchenwaste compost అయితే అన్ని రకాల పోషకాలు మొక్కలకైతే లభిస్తాయి. ఇంకా ఎట్లాంటిది కూడా బయట నుంచి మనం కంపోస్ట్లు అయితే కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇంకా ఇక్కడ చూడండి, ఇదేమో సపోటా ప్లాంట్. ఇదైతే మంచిగా పూత పింద దశలో ఉంది. అందుకని ఈ ఒక్క చిన్న బాక్స్ అయితే దీంట్లో పెట్టేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు మీకు చెప్పాను కదా, మట్టి తీసి డైరెక్ట్గా పెట్టే ఛాన్స్ లేదు కాబట్టి ఇక్కడైతే ఇట్లా పెట్టేశాను. ఇంకా లేదంటే మీకు ఇంకొక రకంగా కూడా చూపిస్తాను. మట్టి కొంచెం కదిలించి దాని కింద kitchenwaste పెట్టేసి దానిపైన ఈ బాక్స్ పెట్టేశారనుకోండి, అప్పుడు కూడా kitchenwaste అయితే తడవదు. అందు గురించి అని సేఫ్గా ఉంటుంది. ఇంకా ఇవైతే దానిమ్మ ప్లాంట్స్లో ఎట్లా పెట్టాను, ఇది వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా మనకు, కూల్ డ్రింక్స్ బాటిల్స్, ఆ వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా పడేయనండి. ఇప్పుడు మన టెర్రస్ గార్డెన్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అసలు ఈ బాటిల్స్ అయితే పడేయరు. చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది. ఇంకా చూడండి, ఇదైతే ఇట్లా మంచిగా గుంతలాగా అయింది లోపలికి, ఎందుకంటే అసలు ఎటు సైడ్ పడిపోకుండా ఇట్లా చక్కగా పెట్టేశాను. ఇందులో ఎప్పుడో పెట్టింది అంత కంపోస్ట్ అయితే దగ్గరికి అయిపోయింది, మంచిగా లిక్విడ్ అంతా అందులోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను మీకు చూపించడానికి అనేసి ఇదంతా బయటకు తీస్తున్నాను. ఇట్లా తీస్తే మంచిగా అసలు ఎంత బ్లాక్ కలర్లో ఉందో చూడండి, చక్కగా కంపోస్ట్ అయితే అయిపోయింది. ఇందులో మొత్తం వెజిటబుల్సే, నేను ఎక్కువ మట్టుకైతే వెజిటబుల్స్ ఉన్నవైతే దీంట్లో పెడుతూ ఉంటాను. వాటికైతే కొంచెం మనం కిచెన్లో వంట చేయగానే వెజిటబుల్స్ తడిగా ఉంటాయి కదా, మిగిలిపోయినవి ఏవైనా కట్ చేసినవి అవి, లేకపోతే కుళ్ళిపోయినవి ఏమన్నా పాడైపోయినవి ఉంటాయి కదా మనకు సహజంగా, అవన్నీ కూడా ఎక్కువగా ఈ బాటిల్స్లో పెట్టడానికి యూజ్ చేస్తాను. ఇప్పుడు చూడండి, ఆ మొక్కకే వేసేసాను ఈ కంపోస్ట్ అంతా కూడా. ఇప్పుడు ఇది గుప్పెడు ఉంది అంతే కదా, ఈ గుప్పెడే దీనికి మంచిగా బలాన్ని అయితే అందిస్తుంది. ఇక మనం లిక్విడ్సే కాకుండా ఇట్లాంటి కంపోస్ట్లు ఇవ్వడం వలన ఇక్కడ చూడండి దానిమ్మ చెట్టుకు ఎంత మంచిగా పిందెలైతే ఉన్నాయో. ఈ చెట్టు అంతా కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, దాదాపు ఒక 10 పిందెల వరకు ఉన్నాయి. ఇవి కూడా మంచిగా చక్కగా నిలబడ్డాయి. ఇప్పుడు వీటికి మంచిగా పోషకాలు కావాలి, అందు గురించి అని ఇప్పుడైతే మనకు వీలున్నట్టు ఇవ్వచ్చు. ఇప్పుడైతే ఇప్పుడు ఇట్లా ఇస్తున్నాను. ఇంకా ఇక్కడ చూస్తే ఇది మందార మొక్కలు. ఇంకా నా వీడియోలో చూడండి, మందార మొక్కలు అయితే అసలు ఎన్ని ఫ్లవర్స్ వస్తూ ఉంటాయో, చాలా చక్కగా ఫ్లవరింగ్ అయితే వస్తుంది. ఇంకా ఇది చాలా చిన్న కంటైనర్, 10 లీటర్స్ బకెట్. ఇంకా అందులో హాఫ్ మాత్రమే మట్టి ఉంది. ఇంకా దీంట్లో ఫ్లవర్స్ కూడా చాలా పెద్దగా వస్తాయి. ఎందుకంటే ఇది చూడండి, ఇట్లా పెట్టేస్తాను నేను వాటర్ బాటిల్లో అంతా kitchenwaste వేసేసి దానిపైన క్యాప్ పెట్టేశాను. ఇంకా క్యాప్ మనం సగం వరకు కట్ చేస్తే మంచిగా క్లోజ్ అవుతుంది. ఇంకా నేను చెప్పాను కదా, నేను యూఎస్ వెళ్ళేటప్పుడు అయితే ఈ డ్రమ్ము నిండా పోషకాలు మంచిగా నింపి వెళ్ళానని. అదేంటంటే ఈ డ్రమ్ము